హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే వీడియోలో ఉన్నాయి. మొదటి టిప్ వచ్చేసి, సమ్మర్ వచ్చేసింది కదండి. మనం బయటకు వెళ్ళామనుకోండి, ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోయి జిడ్డు జిడ్డుగా తయారవుతుంది. దానికోసం అయితే నేను ఇలా ట్రై చేశానండి. చాలా బెస్ట్ రిజల్ట్ కనపడుతుంది. మీరు కూడా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. బాగా పండిన టమాటో తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. రూపాయి ఖర్చు కూడా లేదు కదండి. ఇంట్లో ఉన్న వాటితోని చక్కగా ఇలా అయితే తయారు చేయవచ్చు. ఇలా టమాటా పైన పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకొని ఫేస్ కి అలాగే నెక్ కి హ్యాండ్స్ కి ఈ విధంగా అయితే బాగా రుద్దుకోవాలండి. మరీ ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక ఐదు నిమిషాలు అలా రుద్దిన తర్వాత చక్కగా చల్లటి నీటితో కడిగేసేయండి. ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లోగా ఉంటుందండి. చూడండి, తళతళ మెరుస్తుంది, ట్యాన్ అంతా పోతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది ఈ టిప్ అయితే. ఎండలో వెళ్ళొచ్చినప్పుడు చక్కగా ఇలా అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వాటర్ మెలన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి కదండి మనకి. అయితే ఒక్కొక్కసారి పిల్లలు తాగడానికి చల్లగా ఏమన్నా కావాలి అని అడిగినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటర్ మెలన్తో చక్కగా వాటర్ మెలన్ జ్యూస్ చేసుకోవచ్చండి. మిక్సర్తో కానీ అలాగే జ్యూసర్తో కానీ పని లేకుండా సింపుల్గా ఇలా ఒక జాలి గరిటె సహాయంతో మనం వాటర్ మెలన్ జ్యూస్ అనేది రెడీ చేసుకోవచ్చండి. మిక్సీ వేయము అలాగే జ్యూసర్లో వేయమండి, కానీ చక్కగా మనకి వాటర్ మెలాన్ జ్యూస్ అయితే రెడీ అవుతుంది. మన ఇంట్లో ఇలాంటి గరిటెలు ఉంటాయి కదండి. ఈ గెరె హోల్స్ ఉన్న గరిటెలకి పైన కొంచెం షార్ప్గా ఉంటుంది. దాని మీద మనం వాటర్ మెలాన్స్ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పైనుంచి కనుక ఈ విధంగా తురిమినట్టు చేసామంటే చక్కగా మనకి జ్యూస్ అనేది కిందకి పడిపోతుంది. మిక్సర్తో కానీ జ్యూసర్తో కానీ పని లేకుండా చక్కగా మనం ఇంట్లోనే వాటర్ మెలాన్ జ్యూస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు చల్లగా తాగడానికి ఏమన్నా ఇవ్వమన్నప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా చక్కగా ఇలా వాటర్ మెలాన్ జ్యూస్ తయారు చేయండి. చూడండి, ఈ విధంగా అయితే ఇలాంటి గెరటి సహాయంతో చక్కగా మనం జ్యూస్లు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనం గ్లాస్లో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టుకొని చక్కగా మనం వడపోసుకున్నామంటే ఇందులో గింజలు కానీ ఏమన్నా పిప్పి ఉన్నా పైన ఈ విధంగా ఆగిపోతుందండి. గ్లాస్లోకి చక్కగా మనకి జ్యూస్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఇలా ఒక గరిటె సహాయంతో మిక్సర్తో పని లేకుండా తయారు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమందరం కూడా పొద్దున్నే లేవగానే చక్కగా హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతూ ఉంటాం కదండి. ఈ లెమన్ని ఎంత గట్టిగా పిండినా అందులో ఎంతో కొంత రసం అనేది ఉంటుందండి. ఈ వేస్ట్గా పడేసే నిమ్మ చెక్కలతో అయితే మనం మన బాత్రూమ్స్లో కిచెన్లో యూజ్ చేసుకునే వాటర్ ట్యాప్స్ ఉంటాయి కదండి, ఈ ట్యాప్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మబద్ద ఒకటి తీసుకొని దాని మీద అయితే కొంచెం పేస్ట్ అండి, నేనైతే పెప్సోడెంట్ వేసాను. మీ ఇంట్లో ఏ పేస్ట్ ఉంటే అది వేసుకొని చక్కగా ఈ విధంగా ట్యాప్స్ అన్నిటినీ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి.
మనం వేస్ట్ గా పడేసే నిమ్మ చెక్కలను కూడా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. స్టీల్ ట్యాప్స్ అయితే కనుక మంచి షైనింగ్ గా ఉంటాయండి. ఇలా రుద్దిన తర్వాత చక్కగా కడిగేసేయండి. బాత్రూమ్ లో సోప్ మచ్చలు అలాగే వాటర్ మరకలు పడి తెల్లగా మచ్చల్లా పేరుకుపోయి ఉంటే వాటిని అయితే ఇలా నిమ్మ చెక్కలతో క్లీన్ చేయొచ్చు. తర్వాత కడిగిన తర్వాత ఏదైనా క్లాత్ తుడిచేసేయండి. తర్వాత మరో క్లాత్ మీద కొంచెం కొబ్బరి నూనె వేసి ఈ విధంగా తుడిచేస్తే ట్యాప్స్ అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్లలో కుట్టు మిషన్లు అనేవి ఖచ్చితంగా ఉంటున్నాయండి. మనం బ్లౌజ్ లో కట్ చేయడానికి ఈ విధంగా కత్తెరను అయితే యూజ్ చేస్తాము. ఈ కొన్ని రోజులకి కత్తెర అనేది షార్ప్నెస్ తగ్గిపోయి క్లాత్ అనేది అసలు కట్ అవ్వదు. అప్పుడు మనం బయట షార్ప్నెస్ పెట్టించడానికి సాన పట్టే వాళ్ళు వస్తారండి. వాళ్ళైతే ఒక కత్తెరకు సాన పడితే కనీసం యాభై నుంచి డెబ్బై రూపాయల వరకు తీసుకుంటారు. అలా ఎక్కువ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా అయితే కత్తెరలకి చక్కగా సాన అనేది పెట్టుకోవచ్చండి. ఇది శాండ్ పేపర్ అండి, మనకి హార్డ్వేర్ షాప్ లో ఎక్కడైనా కూడా దొరుకుతుంది. నాకైతే ఇది మొత్తం కూడా ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. దీన్ని ఒక చిన్న ముక్క కట్ చేసుకొని ఈ విధంగా మనకి ఏ కత్తెర అయితే మనం సాన పెట్టాలనుకుంటున్నామో ఆ కత్తెరకి చూడండి ఈ విధంగా అన్నామంటే పైన ఉన్న తుప్పు అనేది పోయి చక్కగా కత్తెర అనేది మంచిగా రెడీ అవుతుందండి. మనకు చాలా షార్ప్ గా తయారవుతుంది. మీకు వీడియోలో క్లారిటీగా కనపడుతుంది కదండి. మనం ఆ శాండ్ పేపర్ తో జస్ట్ అట్లా రఫ్ చేస్తే పైన ఉన్న తుప్పు మరకలన్నీ కూడా చక్కగా ఈజీగా పోతుందండి. మరక అనేది తుప్పు అనేది అస్సలు ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. బయటకు వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా మనం చాలా సింపుల్ గా ఇంట్లోనే అయితే కత్తెరలకు కానీ చాకులకు కానీ ఇంట్లోనే సాన అనేది పెట్టుకోవచ్చు. ఇలా కత్తెర అంతా కూడా ఈ విధంగా సాన పెట్టిన తర్వాత కొంచెం చివరిలో కొబ్బరి నూనె వేసుకొని ఒకసారి రుద్దుకున్నారంటే మాత్రం చాలా నీట్ గా ఉంటుందండి. ఇంకా తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక. ఈ శాండ్ పేపర్ మొత్తం నేను ట్వంటీ రూపీస్ కి తీసుకున్నాను. మనకైతే ఒక టూ రూపీస్ అయితే ఒక కత్తెరకు సరిపోతుంది. తర్వాత ఆయిల్ రాసిన తర్వాత చక్కగా ఒక క్లాత్ నీట్ గా తుడిచేసేయండి. కత్తెరకు ఉన్న తుప్పు అంతా చూడండి చక్కగా బయటకు వచ్చేసింది. కత్తెర మనకి కొత్త దానిలాగా రెడీ అయింది. చక్కగా బ్లౌజులు కట్ చేసినా కూడా చాలా నీట్ గా అయితే వస్తదండి కటింగ్ అనేది. చూసారు కదా, శాండ్ పేపరే కట్ అయింది ఇక్కడైతే. వర్క్ అవుతుంది, మీకు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే కత్తెరలకే కాదండి, మన ఇంట్లో కూరగాయలు కట్ చేసే చాకులు ఉంటాయి కదా, వాటినైనా సరే ఈ విధంగా మనం ఇంట్లోనే సాన అనేది పెట్టుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నిమ్మకాయలు తెస్తూ ఉంటాము, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని నీళ్ళలో కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం బయట నుంచి తెచ్చుకున్న ఈ నిమ్మకాయలన్నిటినీ కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా నీళ్ళల్లో వదిలేసి ఇలా రుద్ది రుద్ది బాగా కడిగేసేయాలి. ఎన్నో రకాల మందులు వేసి పండిస్తూ ఉంటారండి. కాబట్టి ఇవే కాదు, ఏవైనా సరే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తెచ్చిన వెంటనే ఈ విధంగా ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రంగా క్లీన్ చేస్తే వాటిపైన ఏమన్నా కూడా ఫెర్టిలైజర్స్ ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలి, తడి అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి నిమ్మకాయ పెట్టి చుట్టుకునే అంత వీలుగా ఉండేలాగా పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఆరిపోయిన నిమ్మకాయలన్నిటినీ కూడా ఇదే విధంగా పేపర్లో చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకి నిమ్మకాయలు అనేవి మూడు నెలలైనా సరే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్తో పాటు ఇలా కరివేపాకు కూడా తెస్తూ ఉంటాము. ఈ కరివేపాకు తెచ్చిన రెండు మూడు రోజులకే ఎండిపోయినట్టు లేదా పాడైపోయినట్టు అయిపోతుంది, అసలు స్మెల్ అనేది ఉండదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం తెచ్చిన కరివేపాకుని శుభ్రంగా నీటిలో వేసి శుభ్రంగా కడిగేయాలి. కడిగిన తర్వాత ఫ్యాన్ కింద ఒక గంట సేపు అలా వదిలేసేయండి. అలా ఒక గంట ఉంటే మనకి చక్కగా తడి అంతా కూడా పూర్తిగా ఆరిపోతుంది. ఎక్కడైనా తడి అనేది ఉందంటే మాత్రం ఆకంతా కూడా కుళ్ళిపోయి పాచిపోయినట్టు అయిపోతుందండి. తడి అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత కరివేపాకుని ఈ విధంగా ముదిరిపోయిన ఆకు ఉంటుంది కదండి, ఆకుని ఈ విధంగా అయితే ఒలుచుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా లేతాకు ఉంటుంది కదండి, ఈ లేతాకు మనం అప్పటికప్పుడు కూరల్లో కానీ చట్నీల్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా ముదిరిపోయిన ఆకైతేనే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి, అసలు స్మెల్ అనేది పోదు. ఇలా నేను తెచ్చిన కరివేపాకు అంతా కూడా ఇలా నీట్గా అయితే ముదురాకుని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. లేతాకుని మాత్రం సపరేట్గా వేరే బాక్స్లో అయితే వేసుకుంటానండి. చూడండి, ముదిరిపోయిన ఆకంతా కూడా ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా ఇందులో ఎండిపోయినవి కానీ ఇలా కొలినిపోయిన ఇలా కొంచెం పురుగులా ఉంటుంది కదండి, అవేమన్నా ఉన్నా కూడా ఆకులన్నింటినీ కూడా తీసేసుకోవాలి. ఇలా కరివేపాకులో నుంచి పాడైపోయిన ఆకులన్నీ కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా లేతాకండి. దీన్ని అయితే కనుక దీన్ని కూడా ఒలిచేసుకొని ఒక ప్లేట్లో తీసుకుంటే మనం అప్పటికప్పుడు అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇలా దీన్ని కూడా ఒలిచేసుకొని నేను ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇలా సపరేట్గా పెట్టుకోవడం వల్ల మనకి ఈ లేత కరివేపాకు అంతా కూడా ముందే వాడేసుకోవచ్చండి. మనకి వెజిటేబుల్స్ అన్నీ అయిపోయేంత వరకు కూడా మనకి కరివేపాకు అనేది చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా లేత ఆకును ఒలిచి ఒక బాక్స్లో పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ముదిరిపోయిన ఆకును తీసుకుందాము. ఇప్పుడు ఈ ఆకుకి మనం ఆయిల్ అప్లై చేయాలండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి వెజిటేబుల్స్ ఎన్ని రోజులు వచ్చినా కూడా మనకి ఈ కరివేపాకు అనేది పాడవకుండా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో కుకింగ్ ఆయిల్, మీరు ఏ వంటల్లో ఏదైతే యూజ్ చేస్తారో అది ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేడి చేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది కొంచెం వేడైతే సరిపోతుంది. స్టవ్ని మాత్రం లోలో పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆయిల్ని కొంచెం చల్లారనివ్వండి. మనం చేత్తో పట్టుకునే అంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేత్తో ఇలా ఆయిల్ని కొంచెం కొంచెం తీసుకొని ఈ కరివేపాకు అంతా కూడా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల కరివేపాకు అయితే అస్సలు పాడవదండి. తడి అనేది ఉంటే కుళ్ళిపోయినట్టు, పాచిపోయినట్టు లేదా ఎండిపోయినట్టు అయిపోతుంది. మనం ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల కరివేపాకు ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇలాగే పచ్చగా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. మళ్ళీ మనం మార్కెట్కి వెళ్ళి వచ్చేంత వరకు కూడా ఈ కరివేపాకు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కరివేపాకు అంతా ఆయిల్ పట్టించి ఇలా ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. టిష్యూ పేపర్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సమ్మర్ వచ్చేసింది. మనం ఇలా ములక్కాయలు తెచ్చామనుకోండి, సాయంత్రానికి ఎండిపోయినట్టు లేదా వడబడిపోయినట్టు అయిపోతాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ములక్కాయలను అయితే మీకు నచ్చిన సైజులో ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఈ ములక్కాయలు మునిగే అంతవరకు అయితే నీళ్ళని తీసుకోవాలి. తర్వాత వెనిగర్ ఉంటుంది కదండి, ఒక రెండు మూడు మూతల వరకు వెనిగర్ వేసుకొని ఈ ములక్కాయ ముక్కలన్నింటినీ కూడా ఆ నీళ్ళల్లో వేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత ఏదైనా ఒక క్లాత్ మీద వేసి తడేమి లేకుండా ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద అలా వదిలేసేయండి. ములక్కాయ ముక్కలకు అసలు తడి అనేది ఉండకూడదండి. తడి ఉందనుకోండి బూజు వచ్చినట్టు వచ్చేస్తాయి. కాబట్టి తడి అనేది లేకుండా ఫ్యాన్ గాలి కింద ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. చూడండి, ములక్కాయ ముక్కలకు ఉన్న తడి అంతా కూడా పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ వేసి పైన ములక్కాయ ముక్కలు వేసి పైన మరొక టిష్యూ పేపర్ వేశారనుకోండి, ఇలా కనుక ములక్కాయ ముక్కలను స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా కూడా ఎండిపోయినట్టు ఉండవండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సమ్మర్ వచ్చేసింది. ఆకుకూరలు కానీ ఏవైనా సరే ఊరికే ఎండిపోయి వడబడిపోయినట్టు ఉంటాయి. ఇక్కడ నేనైతే కొత్తిమీర చూపిస్తున్నా చూడండి. ఇది తీసుకొచ్చి ఫైవ్ డేస్ అయిందండి, కొంచెం ఎండిపోయినట్టు అయిపోయింది. ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొత్తిమీర అందులో వేసి ఒక పది నిమిషాల తర్వాత చూడండి ఆకు అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక చిన్న కర్పూరం బెల్లం నలిపివేయండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసి ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం నైట్ పడుకునే ముందు గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఇలా షింక్లో చల్లేసేయండి. ఇలా చల్లడం వల్ల ఈ స్మెల్కి ఆ డ్రైనేజ్ పైపుల లోపల నుంచి చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏవి రాకుండా ఉంటాయండి. అలాగే కిచెన్లో చిన్న చిన్న నుసి పురుగులు అనేవి తిరుగుతూ ఉంటాయి, ఈ స్మెల్కి అవన్నీ పోతాయండి. తెల్లారిన తర్వాత చక్కగా నీట్గా ఒకసారి వాష్ చేసేయండి. షింక్ అనేది నీట్గా ఉంటుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. అలాగే మరొక టిప్పు, ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. కొంచెం మీరు ఏ షాంపూ యూస్ చేస్తే అది కొంచెం ఒక రెండు మూడు చుక్కలు షాంపూ వేసుకొని ఈ వంట సోడా షాంపూ కలిసే విధంగా బాగా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఈ నీళ్ళు చాలా బాగా యూజ్ అవుతాయండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉందనుకోండి, చక్కగా స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి స్ప్రే బాటిల్ లేదండి. ఒక క్లాత్ తీసుకొని ఈ గిన్నెలో వాటర్ ఉన్నాయి కదండి, ఇందులో ముంచేసి చక్కగా ఈ వాటర్తో కనుక మనం ఇలా స్టీల్ వస్తువులు ఏవైనా సరే తుడుచుకున్నామంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి. స్టీల్ పప్పు డబ్బాలు అలా ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. అలాగే ఇక్కడ చూడండి, కెటిల్ని ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మనం ఈ కెటిల్ని వాటర్తో కడగలేం కదండి, కాబట్టి ఇలా ఈ వంట సోడా షాంపూ వాటర్తో ఒకసారి మీరు క్లీన్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా షైనింగ్గా ఉంటుందండి. ముందు తడి క్లాత్తో నీట్గా తుడిచిన తర్వాత తర్వాత పొడి క్లాత్తో తుడుచుకోవాలి. అసలు మచ్చలేం పడకుండా ఉంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి, కొత్తదిలా మెరుస్తూ ఉంటుంది. ఈ కెటిలే కాదండి, మనం డైలీ ఇంట్లో కిచెన్లో ఇలాంటి పప్పు డబ్బాలు యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఈ పప్పు డబ్బాలను కూడా ఈ వాటర్లో ముంచి తుడవడం వల్ల చక్కగా నీట్గా ఉంటాయండి. వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి మనం కనుక ఈ వాటర్తో ఇలా కిచెన్లో ఉన్న స్టీల్ ఐటమ్స్ కానీ, అలాగే వాటర్ ప్యూరిఫైర్స్ ఉంటాయి కదండి, వాటిని, ఫ్రిడ్జ్ని, వాషింగ్ మిషన్, ఇలా ఏ వస్తువునైనా సరే మనం ఈ వాటర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కనుక చక్కగా కొంచెం స్ప్రే చేసేసి ముందు ఒక క్లాత్ తుడిచేసి తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తుడిచేసేయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి. ఇలా టెన్ డేస్కి ఒకసారి మనం అన్నీ తుడుచుకున్నాం అనుకోండి, మన ఇల్లు ఎప్పుడూ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా ఉడికించిన బంగాళదుంపలను కట్ చేయాలనుకోండి, చాలా టైం పడుతుంది చాకుతో కట్ చేయాలంటే. అలా కాకుండా ఇలా పుల్కాలు కాల్చే స్టాండ్ ఉంటుంది కదండి, దాని మీద ఇలా ఉడికించిన బంగాళదుంపను పెట్టి పైనుంచి అరిచేత్తో కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే చక్కగా ముక్కలు అనేవి చాలా ఈజీగా వస్తాయండి.
దాని.
ఇలా ఎన్ని బంగాళదుంపలనైనా సరే మనం చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాకుతో కట్ చేస్తే చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ఒక పుల్కాలు కాల్చే స్టాండ్ ఉంటే చాలు, ఎన్ని కేజీల బంగాళదుంపలనైనా సరే మనం ఈజీగా కట్ చేయవచ్చండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అసలు మర్చిపోవద్దు. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.